వికసిత భారత్ అని చెబుతున్న బీజేపీ విద్వేషాల భారత్ను తయారు చేస్తుందని బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పాల సాయిరాం అన్నారు. సిద్దిపేటలో కేసీఆర్ రోడ్ షోకు వచ్చిన స్పందన చూసి కంగుతిన్న రఘునందన్ రావు చివరి ప్రయత్నంగా కేసీఆర్, హరీష్ రావులపై అసత్య ఆరోపణలు చేస్తున్నారన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడారు. పెద్దవాళ్లను విమర్శిస్తే పెద్దవాళ్లమై పోతామనుకునే రఘునందన్ రావు కేసీఆర్, హరీష్ రావులపై ఆరోపణలు చేయటం మానుకుని ప్రజలతో మమేకమై తిరగాలని హితవు పలికారు. బీజేపీ కాంగ్రెస్ల సర్దుబాటులో భాగంగానే పలు ఎంపీ స్థానాలలో వీక్ అభ్యర్థులను నిలిపి ఒకరికి ఒకరు సహకరించుకుంటున్నారని ఆరోపించారు. కేసీఆర్, హరీష్ రావులపై రఘునందన్ రావు చేసిన ఏ ఒక్క ఆరోపణలు నిజం కాదని కొట్టిపారేశారు. ఎవరు ఎన్ని అసత్య ఆరోపణలు ప్రచారాలు చేసినా మెదక్లో గెలిచేది బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అన్నారు. సమావేశంలో నాయకులు లోక లక్ష్మీరాజ్యం, ఇర్షాద్ హుస్సేన్, పెర్క మధు, సజ్జు పాల్గొన్నారు.
అడ్డగోలు తిట్లు, ప్రత్యేకించి కేసీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఒక నిరాధారమైనటువంటి ఆరోపణలు రఘునందన్ రావు గారు చేస్తున్నారు. నిన్న ఈ పురిటిగడ్డ పులికించిపోయేటటువంటి ఈ కేసీఆర్ సభ విజయవంతమైనాక రఘునందన్ రావు గారు పూర్తిగా డీలా పడిపోయి అటు బీజేపీ శ్రేణులు కావచ్చు, రఘునందన్ రావు గారు కూడా ఒక ఆత్మస్థైర్యం కోల్పోయి మాట్లాడుతున్నట్టుగా మేము భావిస్తున్నాం. ఆర్థిక పరిస్థితి దివాలా తీయించినటువంటి పార్టీ కాబట్టి ఇక మీరు ఆ విధానాలు చెప్పలేక ఇటు కేసీఆర్ను, హరీష్ రావును విమర్శించడం ద్వారానే ఈ సిద్దిపేట ప్రజల కాన్సన్ట్రేషన్ను గ్రాబ్ చేద్దామని అనుకుంటున్నారు. కాబట్టి మీరు అట్లాంటివి కాకుండా ఇకనైనా రఘునందన్ రావు గారు మీ పార్టీ విధానాలు లేకుంటే మీరు వ్యక్తిగతంగా ఏం చేస్తారో ఆ విషయం మాత్రం మీరు తెలిపాలని చెప్పి నేను వారికి తెలియజేస్తున్నా.